ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఏపీలో రాజకీయం రసవత్తరంగా మారుతున్నాయి. అభ్యర్థుల ప్రకటన, అభ్యర్థుల మార్పు, అసంతృప్తుల రాజీనామాలు, పార్టీ చేరికలతో రాజకీయం రోజుకు రంగు పులుముకుంటోంది. ఉమ్మడి ప్రకాశం జిల్లాలో వైసీపీ అభ్యర్థులను ప్రకటించగా ఒంగోలు, చీరాల నియోజకవర్గాలకు అభ్యర్థులను ప్రకటించాల్సి ఉంది. అయితే టీడీపీ జనసేన కూటమి ఏడుగురు అభ్యర్థులను ప్రకటించగా మరో ఐదు నియోజకవర్గాలకు అభ్యర్థులను ప్రకటన చేయాల్సి ఉంది. ఒంగోలు వైసీపీ ఎంపీ అభ్యర్థిగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పేరు ఖరారు చేయగా కూటమి క్యాండిడేట్ను ఇంకా ఖరారు చేయలేదు. ప్రకాశం జిల్లా తాజా రాజకీయ పరిస్థితులపై మా ప్రతినిధి శ్రీనివాస్ గ్రౌండ్ రిపోర్ట్ అందిస్తారు.
ఎన్నికలు సమీపించే కొద్దీ ఉమ్మడి ప్రకాశం జిల్లా రాజకీయం రోజుకో మలుపు తిరుగుతుంది. ఇప్పటికే రెండు పార్టీలు కూడా జనసేన, టీడీపీ కూటమి ఏడుగురు అభ్యర్థులను ప్రకటించగా ఎనిమిదవ లిస్టుతో కలుపుకొని వైసీపీ మొత్తం పది నియోజకవర్గాలకు సంబంధించినటువంటి అభ్యర్థులను ప్రకటించి ఉంది. తాజాగా చూసుకున్నట్లయితే ఒంగోలు వైసీపీ ఎంపీ మాగుంట శ్రీనివాసులరెడ్డి ఆ పార్టీకి రాజీనామా చేసిన కొద్ది క్షణాలలోనే ఒంగోలు వైసీపీ ఎంపీ అభ్యర్థిగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని పార్టీ అధిష్టానం నిర్దేశించింది. తను మనస్తాపం చెంది పార్టీ వీడుతున్నట్లు, పార్టీకి రాజీనామా చేస్తున్నట్లు చెప్పిన మాగుంటని కొన్ని క్షణాలనే అతని స్థానంలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని ఇన్ఛార్జిగా నియమించడం ఒక సంచలనంగా మారింది. అదేవిధంగా ఎనిమిదవ లిస్టులో కందుకూరు నియోజకవర్గానికి సంబంధించి కటారి అరవిందను ప్రకటించి ఉండగా ఆమె తాను రాజకీయాల పట్ల అంత ఆసక్తిగా లేకపోవడంతో ఆ స్థానానికి కనిగిరి ఎమ్మెల్యే బుర్రా మధుసూదన్తో భర్తీ చేశారు. దీంతో మొత్తం వైసీపీ చీరాల, ఒంగోలు నియోజకవర్గాల మినహా మిగిలిన పది నియోజకవర్గాలకు కూడా అభ్యర్థులను ప్రకటించింది. అదేవిధంగా టీడీపీ జనసేన కూటమి కూడా ఇప్పటికే పన్నెండు నియోజకవర్గాల్లో ఏడు నియోజకవర్గాలకు అభ్యర్థులను ప్రకటించింది. గిద్దలూరు, మార్కాపురం, దర్శి, చీరాల, కందుకూరు ఈ ఐదు నియోజకవర్గాలకు సంబంధించిన అభ్యర్థులను ప్రకటించాల్సి ఉంది. అయితే ఇప్పటికే లోకేష్ శంఖారావం సభ ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని ఎనిమిది నియోజకవర్గాల్లో మూడవ తేదీ నుంచి జరగనున్న నేపథ్యంలో ఆ ఎనిమిది నియోజకవర్గాల్లో నాలుగు నియోజకవర్గాలకు టీడీపీ పోటీ అభ్యర్థులను ప్రకటించాల్సి ఉంది. టీడీపీ జనసేన కూటమికి సంబంధించి ఎర్రగొండపాలెం ఆ ఒక్క అభ్యర్థిని మాత్రమే ప్రకటించి ఉంది. గిద్దలూరు మరియు మార్కాపురంతో పాటుగా దర్శి, కందుకూరు ఈ నాలుగు నియోజకవర్గాలకు కూడా టీడీపీ జనసేన కూటమి నుంచి అభ్యర్థులను ప్రకటించాల్సి ఉన్న నేపథ్యంలో లోకేష్ శంఖారావం సభ నాటికి అభ్యర్థుల ప్రకటన పూర్తవుతుందా లేక సభ అనంతరం ప్రకటన చేస్తారా అనేటువంటి ఆసక్తి కూడా ఉమ్మడి ప్రకాశం జిల్లా వ్యాప్తంగా నడుస్తుంది. ఒకవైపు సిద్ధం సభకు వైసీపీ సన్నద్ధమవుతూ మార్చి పదవ తేదీన సిద్ధం సభను భారీ ఎత్తున ఏర్పాట్లు చేస్తున్న నేపథ్యంలో ఇప్పటికే జిల్లాకు సంబంధించి పది మంది వైసీపీ అభ్యర్థులను కూడా పూర్తిగా ప్రకటించేశారు. ఒంగోలు నియోజకవర్గానికి సంబంధించి అభ్యర్థిని ప్రకటించకపోయినప్పటికీ మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి పోటీలో ఉంటారని చెప్పి జగన్ చెప్పకనే చెప్పి ఉన్నాడు. చీరాల నియోజకవర్గానికి కూడా బలరాం కృష్ణమూర్తి తనయుడు బలరాం తనయుడు వెంకటేష్ అప్పుడే పార్టీ పనుల్లో నిమగ్నమై ఉన్న నేపథ్యంలో ఆ రెండు నియోజకవర్గాలను కూడా వారి అభ్యర్థులు ఉంటారనేటువంటి ఊహాగానాలు కూడా ఊపందుకున్నాయి. దీంతో వైసీపీ మొత్తం పోటీలో ఉండేటువంటి అభ్యర్థుల జాబితా మొత్తం కూడా సిద్ధమైందని చెప్పి వైసీపీ శ్రేణులు కూడా చెబుతున్న పరిస్థితి అయితే జిల్లాలో నెలకొని ఉంది. సిద్ధం సభ పదవ తేదీ జరగనున్న నేపథ్యంలో వైసీపీ శ్రేణులు జన సమీకరణలో నిమగ్నమై ఉన్న పరిస్థితి నెలకొని ఉంది. వైసీపీ పార్టీకి రాజీనామా చేసినటువంటి మాగుంట స్థానంలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని నియమించడంతో ఎంపీ స్థానాన్ని కూడా దాదాపు ఖరారు చేసేశారు. అయితే పార్టీకి రాజీనామా చేసినటువంటి మాగుంట పార్టీ జెండాని, పార్టీకి సంబంధించిన ఫ్లెక్సీలను అయితే తొలగించాడు. కానీ తాను ఏ పార్టీలో చేరబోతుంది మాత్రం ఇంకా నిర్ణయం తీసుకోలేదని, త్వరలోనే తన నిర్ణయం ఉంటుందని మాగుంట శ్రీనివాసులరెడ్డి చెప్తున్నప్పటికీ టీడీపీ శ్రేణులతో నిత్యం టచ్లో ఉంటున్నాడని, తన కుమారుడు రాఘవరెడ్డిని టీడీపీ తరఫున ఒంగోలు ఎంపీగా పోటీ చేయిస్తున్నాడనేటువంటి ప్రచారం మాత్రం జిల్లా వ్యాప్తంగా జోరుగా సాగుతుంది. ఇదే నేపథ్యంలో వెలుగొండ ప్రాజెక్టుకు సంబంధించిన టన్నెల్ను ప్రారంభించేందుకు మార్చి ఆరవ తేదీన జగన్మోహన్ రెడ్డి రానున్న నేపథ్యంలో దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లను కూడా పశ్చిమ ప్రకాశం జిల్లా నేతలు ముమ్మరంగా చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ రెండు రాజకీయ పార్టీల్లో కూడా ఉత్సాహవంతులతో పాటు పార్టీ క్యాడర్ కూడా ఉత్సాహంగా పనిచేస్తూ పదే పదే పార్టీలకు సంబంధించిన సభల ఏర్పాట్లు నిమగ్నమై ఉన్నటువంటి పరిస్థితి జిల్లాలో నెలకొని ఉంది. ఇది ప్రకాశం జిల్లాలో నెలకొన్న తాజా రాజకీయ పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ వాసుతో శ్రీనివాస్, స్వతంత్ర న్యూస్.
ఇవి ఇప్పటి వరకున్న బులెటిన్ అప్డేట్స్. చూస్తూనే ఉండండి స్వతంత్ర న్యూస్.